విజయవాడ చిట్టినగర్ చిట్టి తిరుపతిగా వెలుగొందుతున్న శ్రీ పద్మావతి గోదాదేవి సమేత గరుడాచల స్థిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో పద్నాలుగవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజు విధియ సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించామని ఆలయ కార్యదర్శి మరుపిళ్ల హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు తెలిపారు. శుక్రవారం కళ్యాణ మండపం పై భాగాన స్వామివారి కళ్యాణ మహోత్సవ మండపం సర్వాంగ సుందరంగా వివిధ రకాల పుష్పాలతో అలంకరించి తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులచే అత్యంత వైభవంగా దేదీప్యమానంగా కనుల విందుగా మూడు వందల మంది దంపతులచే మరియు వేలాది మంది భక్తుల సమక్షంలో కమిటీ వారి నేతృత్వంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణానికి విచ్చేసినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సహాయ కార్యదర్శి పొట్నూరి రాజా, కామందుల నరసింహరావు, మజ్జి శ్రీనివాసరావు, పిళ్ళా విజయ్ కుమార్, ఈది ఎల్లా రాజారావు, తమ్మిన సూర్యకుమారి, పోతిన ధర్మారావు, పోతిన సాంబశివరావు, మాకిన సత్యనారాయణ, రాంపిళ్ళ వాసు, తమ్మిన శ్రీనివాసరావు, పి కనక సింహాచలం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని పోతిన శ్రీనివాసరావు పర్యవేక్షించారు.
సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి సమర్పయామి ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి. ప్రదక్షిణాకం తాంబూలం నివారణేమ.
ఆచమనీయం సమర్పయామి. సర్వోపగా
కళ్యాణ సంబంధమే కళ్యాణాంకసలక్షణయతాన్నవవధాం కళ్యాణ రూపం.
సువర్చాః.
దేవసోర్దేవగామాస్య శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే వెంకటేశాయ మంగళం. విభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే తద్విప్రాసో విపన్యవాచాగ్రవాగం సస్సమింధతే. రమణ గోవింద.
పరస్పరం వీక్షణ జరుగుతుందంటే వాళ్ళిద్దరి మధ్య కూడా కొంత అన్యోన్యత ఏర్పడటానికి ఈ వ్యవధి ఏదైతే ఉన్నదో ఇది కూడా ఒక రకమైనటువంటి.
ఏమండి, మీ చేతులు కనపడుతున్నాయ్యా, అమ్మవార్లు కనపడట్లా. గట్టి మేళం.
ధూపం ధూపం వేసుకో.
ఏమండి, మీ చేతులు కనపడుతున్నాయ్యా, అమ్మవార్లు కనపడట్లా. గట్టి మేళం.
ఆరాధనము, పుణ్యాహవాచనము, అట్లాగే ఈ కళ్యాణానికి సిద్ధం అవుతూ ఉన్నారు. దానికి పూర్వం ఈ రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించాం. ముందుగా విఘ్నాధిపతి అయినటువంటి విశ్వక్సేనుల వారి యొక్క అనుమతిని తీసుకొని ఆరంభే కర్మణాం పుష్పే విఘ్నానాం పరిసమాప్యత కుర్యాత్ సపరివారస్య విశ్వక్సేనస్య పూజనం అని మహర్షులు చెబుతూ ఉన్నారు. ఏదైనా కార్యారంభణం చేస్తూ ఉన్నాము అంటే మొట్టమొదటిగా ఈ విఘ్నాధిపతికి ఆయనకు ఉపచారాలన్నీ కూడా సమర్పించి ఆయన యొక్క అనుమతిని తీసుకొని కార్యం ప్రారంభం చేస్తే అక్కడ ఎటువంటి విఘ్నములు లేకుండా దిగ్విజయంగా, నిర్విరామంగా, నిరాటంకంగా జరుగుతుంది అని చెప్పి మనకి తెలుస్తుంది. అటువంటి విశ్వక్సేనుల వారి యొక్క అనుమతిని తీసుకొని తదుపరి పుణ్యాహవాచనం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించాం. మనందరికీ కూడా నీళ్లు ప్రోక్షణ చేశారు. బయట నుంచి స్వతసిద్ధంగా అయితే మనం స్నానం చేసి శుద్ధిగా తయారై వస్తాం. ఈ బాహ్య శుద్ధి. మరి లోపల ఉన్నటువంటి దానికి ఎట్లా శుద్ధి అంటే మరి ఇక్కడ ఆవాహన చేసినటువంటి మంత్రయుక్తమైనటువంటి గంగా, కావేరి, నర్మదా, గోదావరి, సింధు జలాలని ఈ కలశంలో అభివందనం.
సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ శ్రీకల్పద్రమకామకరీంద్రాత్మవిద్యాయ. అఘోరచక్షరపతిక్రియేతి శివాపరిభ్య సుమనా సువర్చాః.
లక్ష్మీ సవిప్రమాలోక శుభ్ర విప్రమదిక్షజ
స్వామి పుష్కరిణీతటే విభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే
వెంకటేశాయ మంగళం.
తద్విప్రాస విపన్యవోజాగ్రవాగం సస్సవింధతే.
Like, subscribe and press the bell icon for new updates.